మే ఎనిమిదిన ప్రపంచ తలసేమియా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం నగరంలోని thalassemia and sickle cell society ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని ఐఎంఏ హాల్లో ప్రపంచ తలసేమియా దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఖమ్మం జిల్లా బాధ్యులు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mp రఘురాం రెడ్డి పాల్గొన్నారు. ఇప్పటి వరకు సుమారుగా రెండు లక్షల అరవై ఐదు యూనిట్ల బ్లడ్ ను తలసేమియా పిల్లలకు thalassemia and sickle cell society ద్వారా ఫ్రీగా ఇచ్చారు. దాదాపు మూడు వేల ఐదు వందల బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న mp రఘురాం రెడ్డి మాట్లాడుతూ తలసేమియాపై అవగాహన పెంచడం ఎంతైనా అవసరం ఉందని, సొసైటీకి అవసరమున్నా తీరుస్తానని, తలసేమియాపై పార్లమెంట్లో సైతం మాట్లాడతానని, ఈ సమస్య అనుకున్నంత చిన్నది కాదని తలసేమియా పిల్లలకు అండగా ఉంటున్న సొసైటీకి mp రఘురాం రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో తలసేమియా వ్యాధిగ్రస్తులు, దాతలు పాల్గొన్నారు. జిల్లా నలుమూలల నుంచి తలసేమియా వ్యాధిగ్రస్తులు కుటుంబంతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నెక్స్ట్
జగదీష్ గారు, కిరణ్ గారు, అగర్వాల్ డాక్టర్ అగర్వాల్ గారు, నాగమణి గారు, ముందున్న సభకు విచ్చేసిన మీ అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నమస్కారం. Thalassemia and sickle cell society నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే రాజకీయ నాయకులు కొంతమంది ఇటువంటి ఫంక్షన్స్కి రారు, ఎందుకంటే ఇంపార్టెన్స్ లేదని అనుకుంటారు. కానీ ఎడ్యుకేషన్, హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అన్నమాట. దీంట్లో నాకు స్పెసిఫిక్ ఏరియాస్లో ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ నేను పార్లమెంట్లో sickle cell society, sickle cell అనే ప్రాబ్లం గురించి త్రీ సెవెన్ సెవెన్లో రేజ్ చేశాను అనమాట. దీంట్లో ఏమన్నా మెటీరియల్ ఇంకా నాకు అవగాహన కలిగే మెటీరియల్ మీరు ఇస్తే డెఫినెట్గా నేను పార్లమెంట్లో మాట్లాడతాను. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్తో కూడా చర్చించి I will take it up with them. Whatever help that I can do, నేను చేయగలిగింది ఏదైతే ఉందో నేను డెఫినెట్గా మన హెల్త్ మినిస్టర్ ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా టేకప్ చేసి డెఫినెట్గా సాల్వ్ చేసే విధానం చూస్తానమ్మా. అదేవిధంగా I think next week or next next week మన హెల్త్ మినిస్టర్ని తుమ్మల గారు నేను కలిసి ఖమ్మం తీసుకొస్తున్నాం అనమాట. We can అంటే ప్రాథ ప్రాథమికంగా మేము ఏదైతే హాస్పిటల్ ఉందో దాని కండిషన్, దాని ఇంప్రూవ్మెంట్ గురించి తీసుకొస్తున్నాం. ఈ ఇష్యూస్ కూడా మనం హైలైట్ చేయవచ్చు అనమాట.
నాకు ఆయన అర్థమైనంత కాడికి ఇది ఒక blood disorder affecting the red blood cells అనుకుంటా. నేను అప్పుడు రేజ్ చేసింది డిసెంబర్ రేజ్ చేసి.
ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన ఎంపీ గారు రఘురామ్ రెడ్డి గారికి, sir, thank you very much for being here. We are blessed and honoured. And అలాగే ఇక్కడికి విచ్చేసిన ఈరోజు మన ఐఎంఏ ప్రెసిడెంట్ నారాయణరావు గారికి అండ్ సెక్రటరీ జగదీష్ సార్కి అండ్ అలాగే మా సీనియర్ పీడియాట్రిషియన్స్ కలీగ్ సార్కి అండ్ నాగమణి మ్యామ్కి and of course Ratnavali ma'am, ఇందాక చెప్పారు మేడం మా పిల్లలందరికీ అమ్మలాగా, and of course Shivarathan sir and Kiran sir, board members of T S C S. So thank you very much. And అంత అలాగే ఇక్కడికి విచ్చేసిన నా ఫెలో పీడియాట్రిషియన్స్ అందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ, పేరెంట్స్ అండ్ చిల్డ్రన్, నా ఆత్మీయులు చాలామంది వచ్చారు. Like, thank you very much sir. Actually, World Thalassemia Day is May eighth, but అందులో భాగంగా మనం ఒక four days five days ahead ఖమ్మంలో చేసుకుంటా ఉన్నాము. సో it's saddest part. ఇందాక మేడం చెప్పినట్టు ఈసారి already one hundred and fifty.